Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదియవ అధ్యాయము పన్నెండవ వచనం, పన్నెండు పదమూడు కూడా చదువుకుందాం. ఆ ఇంట్లో ప్రవేశించుచు ఆ ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ఇది చెప్పారు. ఏ ఇంటికైనా సరే మీరు వెళ్ళినప్పుడు దానికి సమాధానం కలుగును గాక అని చెప్పండి. షాలోమ్. ఈ మాట నేర్చుకోండి మీ అందరూ. హీబ్రూ భాషలో షాలోమ్ అని అంటారు. వాస్తవంగా షాలోమ్ కాదు, సలాం. ఈవేళ ఈ ఇస్లాం మతంలో వాడుతున్న సలాం, సలాం అలైకుం అంటారు వాళ్ళు. అన్నప్పుడు ఎదరు మనిషి దాన్ని రిసీవ్ చేసుకునేటప్పుడు వాలేకుం సలాం అంటారు. మీకు సమాధానం కలుగునుగాక అంటే తిరిగి మీకు సమాధానం కలుగునుగాక అనేది చెప్తూ ఉంటారు. అయితే ఇది హీబ్రూ పదం. హీబ్రూ నుండి అరబీలోకి వెళ్ళిపోయింది అది. కానీ హీబ్రూ సలాం అనే పదాన్ని వదిలేసి షాలేం, షాలోమ్ అని మార్చుకోవడం అనేది జరిగింది. పట్టణానికి, మనిషికి, ప్రాంతానికి పేరు పెట్టేటప్పుడు షాలేం అంటున్నారు. షాలేం రాజు, షాలేం ప్రార్థనా మందిరం, చెరు షాలేం, ఆ విధంగా షాలేం. కానీ మీకు సమాధానము కలుగును గాక అని చెప్పడానికి షాలోమ్ అంటున్నారు. సరే, క్రమేపీ పదాలు మారుతూ ఉంటాయి. యాన్షియంట్ హీబ్రూలో ఉన్న ఆ భాష, ఆ పదాలు ఈవేళ కొన్ని లేవు, కొన్ని మాయమైపోయినాయి. దాని స్థలంలో మరి యొక్క పదం, దానికి దగ్గరగా ఉండే భాషే అలా ఉండటం అనేది జరిగింది. మీరు ఏదైనా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు దానికి షాలోమ్ చెప్పండి. వాళ్ళు కూడా దాన్ని రిసీవ్ చేసుకున్నట్లయితే, మిమ్మల్ని తమ ఇంట్లోకి ఆహ్వానించుకున్నట్లయితే మీ సమాధానము ఆ ఇంటికి ఉంటుంది.
దాని మీదకి వచ్చును. మీ సమాధానము దాని మీదకి వచ్చును. అంటే దేవుడు ఆ ఇంటిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒకడు వెళ్తాడా, ఇద్దరు వెళ్తారా, ముగ్గురు వెళ్తారా, నలుగురు వెళ్తారా, ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉండబోతున్నారు, ఆ ఇల్లు వీరిని భరించగలదా? ఒకటి అకామిడేషన్ చూపించాలి, రెండవది భోజనాలు పెట్టాలి, మూడవది తిరిగి వెళ్ళేటప్పుడు వీడికి కానుకలు ఇవ్వాలి. భరించగలదా, భరించలేదా? భరించే కుటుంబాన్ని వీళ్ళు చూసుకుంటారు, అక్కడే బస చేస్తారు. ఆ విధంగా ఉంటూ ఉంటుంది పరిచర్య. సర్లే, ఏ ఇల్లు అయితే మిమ్మల్ని చేర్చుకోదో అక్కడ మీరేం చేస్తారంటే మీ సమాధానము మీకు తిరిగి వచ్చేస్తుంది. షాలోమ్ అన్నారు కదా, అయ్యా మా ఇంట్లో గెస్ట్ రూమ్ లేదు, అకామిడేషన్ మేము ఇవ్వలేము, భోజనం పెట్టలేము, మిమ్మల్ని మేము చూడలేము, దయచేసి వెళ్ళండి అన్నప్పుడు మీ సమాధానం మీకు షాలోమ్ అనే పదం మీకు సమాధానం కలుగుతుంది కాక ఆ సమాధానం తిరిగి మళ్ళీ మీకు వచ్చేస్తుంది, మీ దగ్గరికి వచ్చేస్తుంది అంటున్నాడు. సర్లే, సేవకుడు రావటమే మనకు ఆశీర్వాదం. ఆయన రావటంతోనే ఆయనతో పాటు అక్షయ పాత్ర వచ్చేస్తుంది. అక్షయ పాత్ర వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారు వాడారు అక్షయ పాత్ర అనేది మొదటిగా. అంటే అంతకుముందు హిందూ గ్రంథాల్లో ఉన్నప్పుడు కూడా అక్కడేమి అక్షయ పాత్రలు లేవు. కానీ ఈయన అక్షయ పాత్ర అని చెప్పేసేసి ఏవో కొన్ని బెనిఫిట్స్ ఏవో ఇవ్వడం అనేది జరిగింది. ఆ పెన్షన్లో గృహ గృహ పథకాలు ఇవన్నీ ఇవ్వటం జరిగింది. అలాగా సేవకుడు వస్తుంటేనే మనకు ఆశీర్వాదం వస్తుంది. సేవకుడు ఉండటం అనేది మనకి మేలు, ఆశీర్వాదం. కనుక సేవకుడు మనం చేర్చుకుందాం అనే కుటుంబాలు కొన్ని ఉంటాయి. కొన్ని కుటుంబాలు చెప్పకూడదు కానీ కంత్రి కుటుంబాలు ఉంటాయి. అంటే దైవజనుడిని గౌరవించరు, వాక్యానికి లోబడరు, అసలు అవకాశం ఇవ్వనే ఇవ్వరు. అటువంటి వారికి ఏ విధమైన సమాధానము ఉండదు అని బైబిల్ బోధిస్తూ ఉంది. ఇంకా తిరిగి కిందకి వెళ్ళాలి, పద్నాలుగో వచనానికి వెళ్ళాలి. నేను వెళ్ళాలి అంటే తప్పనిసరిగా మరి యొక్క ఎపిసోడ్ చేయాల్సిందే. అంతవరకు వేచి ఉండండి. షాలో షాలో.